మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికలోని ముఖ్యాంశాలు చూద్దాం. వెలుగు పత్రిక, సురేఖ హ్యాట్రిక్ గోల్డ్ అంటూ 10వ పేజీలోని వార్త. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలపై బీజేపీ సర్జికల్ స్ట్రైక్, రిజర్వేషన్ల రద్దుకు కుట్ర, సీఎం రేవంత్ రెడ్డి ఫైర్. రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చాలని ప్లాన్ వేసిండ్రు. ఈ కుతంత్రాలను తిప్పికొట్టే మాపై దుష్ప్రచారం చేస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు అప్రమత్తంగా ఉండాలి. బీజేపీ కుట్రలపై కేసీఆర్ ఎందుకు మాట్లాడలే? ఆయన కూడా రాజ్యాంగాన్ని రద్దు చేయాలని గతంలో అన్నాడు. ఈటెల గెలుస్తాడని మల్లారెడ్డి అంటే కేసీఆర్ ఎందుకు తీసుకోలే? బీఆర్ఎస్, బీజేపీ ఒకటేనని తేలిపోయింది. రిజర్వేషన్లను ఉండాలన్న వాటిని పెంచాలన్న కాంగ్రెస్ గెలవాలి. బీఆర్ఎస్ కు ఒక్క ఎంపీ సీటు కూడా రాదని వ్యాఖ్య. మొత్తం మీద ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలపై బీజేపీ సర్జికల్ స్ట్రైక్ చేస్తుంది అంటూ వార్త వేసింది. రిజర్వేషన్ రద్దుకు కుట్ర చేస్తున్నారు అంటూ సీఎం రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యారు. రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చాలని బీజేపీ ప్లాన్ వేస్తుంది. ఎస్టీ, ఎస్సీ, ఓబీసీలు అప్రమత్తంగా ఉండాలి, కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉండాలి అంటూ కోరడం జరిగింది. ఈటెల గెలుస్తాడని మల్లారెడ్డి ఎట్లా చెప్తాడు? బీజేపీ, బీఆర్ఎస్ వెళ్ళి వీళ్ళిద్దరి కలయిక ఒకటే. బీఆర్ఎస్ కు ఓటేసినా అటు బీజేపీకి ఓటేసినా ఇద్దరికి ఎవరికి ఓటేసినా కానీ చేరాల్సింది బీజేపీకే అంటూ వ్యాఖ్యానించారు. రిజర్వేషన్లు ఉండాలంటే కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉండాలి, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలి అని కోరడం జరిగింది. బీఆర్ఎస్ కు ఒక్క ఎంపీ సీటు కూడా రాదు, ఈ ఎంపీ ఎలక్షన్ లో ఒక్క ఎంపీ సీటు కూడా ఆయనకు రాదు అంటూ రేవంత్ రెడ్డి గారు రెండో పేజీలో. కేటీఆర్ ను పట్టించుకోను, ఆయన పిల్ల. కేసీఆర్ ఏం మాట్లాడినా ఆయన మాటలను అంత సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం లేదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అధికారం పోయిన అసహనంలో ఉన్న కేసీఆర్ ఏమేమో మాట్లాడుతున్నాడు. చివరికి మాజీ ఎంపీ సంతోష్ కూడా ఆయన దగ్గర ఉండకుండా సెలవు పెట్టిండు అని విమర్శించారు. కేటీఆర్ మాటలను కూడా తాను పట్టించుకోనని సీఎం స్పష్టం చేశారు. కేటీఆర్ మేనేజ్మెంట్ కోటా నుంచి వచ్చిన వ్యక్తి, ఆయన పిల్లాడు అని ఎద్దేవా చేశారు. కేసీఆర్ చేసిపోయిన 7 లక్షల కోట్ల అప్పుతో తాను ప్రభుత్వాన్ని మొదలు పెట్టానని ఆయన అన్నారు. మొత్తం మీద రేవంత్ రెడ్డి కేటీఆర్ ఒక పిల్లోడు, ఆయనకేం తెలియదు, కేటీఆర్ ఒక పిల్లోడు అని. సంతోష్ కూడా కేసీఆర్ దగ్గర నుంచి సెలవు పెట్టేసి వెళ్ళిపోయిండు. కేసీఆర్ ఓడిపోయిన భ్రమల్లో ఏమేమో మాట్లాడుతున్నాడు అంటూ వార్తలు. ప్రజలు మళ్ళీ మోసపోవద్దు, మమ్మల్ని ఓడించి తప్పు చేశారు కేటీ. మొన్న రాష్ట్రంలో మేమే గెలిస్తే మహారాష్ట్రలో విజృంభిస్తుంటిమి.
ప్రజలను మోసం చేయాలని రేవంత్ మళ్లీ ప్రయత్నిస్తున్నాడు. ఒకసారి మోసపోతే మోసం చేసిన వాడి తప్పు, రెండవసారి మోసపోతే మోసపోయినోళ్ళదే తప్పు. హరీష్ రావు సవాల్ను రేవంత్ రెడ్డి స్వీకరిస్తే నేను రాజీనామాకు రెడీ. బీజేపీకి 230 సీట్లే, మాకు 12 సీట్లు వస్తాయి. ఏపీలో మళ్ళీ జగనే గెలుస్తాడని వ్యాఖ్య. మీకే దిక్కు దివానా దిక్కులేదు ఈడ, ఇక ఏపీ గురించి మీకు ఎందుకు సార్ అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. మొన్న గనక మేము గెలిస్తే ఇప్పుడు మహారాష్ట్రలో కూడా విజృంభిస్తుంటిమి అంటూ కేటీఆర్ గారు చెప్తున్నారు. ఉన్న ఈడ తెలంగాణ రాష్ట్రంలోనే దిక్కులేదు, ఇక పక్కింటికి పోయి మీరేం చేస్తారు అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు సార్. ఒకసారి ప్రజలు మోసపోయిర్రు, ప్రజలు మోసపోలే సార్, 10 ఏళ్ళు మీరే మోసం చేసిరు వాళ్ళకి అంటూ ప్రజలు అనుకుంటున్నారు. ఇది రెండవ పేజీలోని వార్త. కేసీఆర్ చెప్పింది అబద్ధం, ఆయన శ్రీనివాస్ గౌడ్ ఇంటికి వెళ్ళినప్పుడు కరెంట్ పోలేదు, టిఎస్ ఎస్పీడీసీఎల్ ప్రకటన అంటూ రెండో పేజీలోని వార్త. శ్రీనివాస్ గౌడ్ ఇంటికి కేసీఆర్ పోయినప్పుడు కరెంటు పోలేదు అంటూ టిఎస్ ఎస్పీడీఎల్ ప్రకటించింది అంటూ వార్త వేసింది రెండో పేజీలోన. ఓటింగ్ టైం పెంచండి, ఈసీకి లెటర్ రాసిన రాష్ట్ర కాంగ్రెస్ నేతలు, ఎండల దృష్ట్యా సాయంత్రం 6 గంటల వరకు ఓటేసే అవకాశం ఇవ్వాలని వినతి అంటూ రెండో పేజీలోని వార్త ఇది. ఇంట్లో ఉన్న వడదెబ్బ ముప్పు, ఎండలతో పెరుగుతున్న రూమ్ టెంపరేచర్లు అంటూ వార్త. సాధారణంగా 26 నుంచి 28 డిగ్రీలు ఉండాల్సింది, కానీ 38 నుంచి 40 డిగ్రీలు నమోదు. ఇంట్లో ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవాలని డాక్టర్లు సూచన అంటూ ఆరో పేజీలోని వార్త ఇది. పెండింగ్ సీఎంఆర్ పై సర్కారు సీరియస్, మిల్లర్లపై రెవెన్యూ రికవరీ యాక్ట్ 125% ఫైన్, 12% వడ్డీతో 60 రోజుల్లో చెల్లించాలని ఆదేశం అంటూ ఆరో పేజీలోని వార్త ఇది. 30న మోదీ, 1న అమిత్ షా, రాష్ట్రానికి రానున్న బీజేపీ అగ్రనేతలు అంటూ రెండో పేజీలోని వార్త. కాంగ్రెస్ ను ముస్లింలు నమ్మడం లేదు, ఇది మహారాష్ట్రలో కాంగ్రెస్ ముస్లిం నేతల మాటలు అంటూ ఏడో పేజీలో వేసిన వార్త. మేడిగడ్డను అట్లా వదిలేస్తే ఎట్లా, రేవంత్ సర్కార్కు ఘోష్ కమిషన్ చురుక, బరాజ్ రక్షణకు తక్షణ చర్యలు తీసుకోండి, తక్షణం ఎన్డీఎస్ కు లేఖ రాయండి, మధ్యంతర నివేదిక తెప్పించుకోండి, అన్నారం సుందిళ్ల పైన చర్యలు చేపట్టండి, తాగునీటి కార్యదర్శికి ఘోష్ ఆదేశం అంటూ వార్త వేసింది మొత్తం మీద ఇక్కడ. ఎందుకెయ్యలే బీజేపీకి ఓటు అంటూ వార్త వేసింది. మన కోసం తల్లాడే నేను కావాలనా, గాయగత్తర మోదీ కావాలనా అంటూ రెండవ పేజీలోని వార్త ఇది.
చనిపోయింది 18 మందే, బీమా అందుకున్నది అంతమందే రేవంత్ రెడ్డి అంటూ 7వ పేజీలోని వార్త ఇది. ఆదాయం పెంచుకొని రుణమాఫీ చేస్తాం అంటూ 7వ పేజీలోని వార్త ఇది. మా ఇంట్లో బోరు కూడా ఎండిపోయింది అంటూ రేవంత్ రెడ్డి 7వ పేజీలోని వార్త. మరో రైతు ఆత్మహత్య అంటూ 3వ పేజీలోని వార్త ఇది. ఇప్పుడు ఎలక్షన్ పెట్టుండ్రి, మళ్ళీ కేసీఆరే వస్తాడు, ఇది ఐలవ్వ మాట. ఇప్పుడు ఎలక్షన్లు పెట్టండి, మళ్ళీ కేసీఆరే వస్తాడు అంటూ ఐలవ్వ మాట చెప్తుందంట. ఐలవ్వ, కేసీఆర్ గురించి నీకు తెలిస్తే నువ్వు ఓటు కూడా వేయవు అని తెలంగాణ ప్రజలు అంటున్నారు. అవ్వా, ఓ ఐలవ్వ, జర ఇను అంటూ తెలంగాణ ప్రజలు అంటున్నారు. సర్కారును కూల్చేందుకు కోమటిరెడ్డి కుట్ర అంటూ 3వ పేజీలోని వార్త. ఇప్పుడు ఏం దిక్కులేదు వీళ్ళకు మాటలు మాట్లాడుకోవడానికి. కాంగ్రెస్ వాళ్ళకే కయ్యాలు పెట్టాలని చూస్తున్నాడు మొత్తం మీద. కాంగ్రెస్ ఖతమైనట్టే అంటూ 10వ పేజీలోని వార్త. కాంగ్రెస్ ఖతం కాలేదు, తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఖతం అయిపోయింది. ఇంకొక 4 రోజులైతే బీఆర్ఎస్ పార్టీ బంగాళాఖాతంలో కలుస్తుంది, రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీ ఉంటది అని చరిత్రలో చెప్పుకోవాల్సి వస్తది అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.